Premenstrual symptoms అనేది చాలామంది అడిగే క్వశ్చన్ అండి ఇది. సో ప్రీమెన్స్ట్రువల్ సిమ్టమ్స్ అంటే ఏమేమి సిండ్రోమ్ అని వేటిని అంటాము అంటే జస్ట్ బిఫోర్ పీరియడ్స్ లేదా one to two weeks prior అనేది మూడ్ స్వింగ్స్ అనేది ఎక్కువగా చూస్తుంటాం. ఏదర్ ఎమోషనల్ కానీ బిహేవియరల్ చేంజెస్ లేదా మన బాడీలో వచ్చే చేంజెస్ అన్నింటినీ కూడా మనము premenstrual syndrome లేదా ప్రీమెన్స్ట్రువల్ సిమ్టమ్స్ అని చెప్పి చెప్తూ ఉంటాము. సో ఈ ప్రీమెన్స్ట్రువల్ సిండ్రోమ్లో ఏమేమి ఉంటాయి అంటే చాలామంది ఎక్కువ ఎమోషనల్గా ఇన్స్టెబిలిటీ కోల్పోతారనమాట. అంటే ఎక్కువ యాంగ్జైటీకి వెళ్తుంటారు, ఇరిటబుల్ అవుతుంటారు, కొంతమందికి డిప్రెస్డ్ ఉంటుంది, కొంతమందికి స్లీప్ లేకుండా ఉంటారనమాట. సో మూడ్ స్వింగ్స్ అనేది కొంచెం ఎక్కువగా చూస్తూ ఉంటాం ఈ సెకండ్ హాఫ్ ఆఫ్ సైకిల్లో. సో దాన్ని అట్లా ఉండొచ్చు. కొంతమంది ఎలా చెప్తా ఎలా వస్తారు అంటే కొంచెం టోటల్ బాడీ అంతా కూడా వెయిట్ గెయిన్ అవుతారనమాట. సో ఓవర్ వెయిట్ ఉన్న ఉండ ఉన్నట్లు కానీ ఎంటైర్ బాడీ అంతా కూడా బ్లోటింగ్ సెన్సేషన్ అనేది ఉంటుంది. కొంచెం ఫుడ్ తీసుకుంటే కూడా మాకు ఫుల్నెస్ వస్తుంది మేడం, సో మాకు స్లీప్ లేకుండా ఉంది అన్నట్లు అంటాము. సో ఇవన్నీ కూడా మనకి premenstrual syndrome కిందకి వస్తుంది. సో దీనికి కారణాలు ఏముంటాయి అంటే it is mostly hormone imbalance that occurs in the second half of the cycle అనమాట. సో దానివల్ల మనకి ఈ ప్రీమెన్స్ట్రువల్ సిమ్టమ్స్ అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాము. సో ఈ ప్రీమెన్స్ట్రువల్ సిండ్రోమ్స్ లేదా ఈ సిమ్టమ్స్ని ఎలా కంట్రోల్ చేయాలి అంటే ప్రాపర్ డైట్ అనేది తీసుకోవాలి. అంటే ఎక్కువగా గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ కానీ అలాంటివి తీసుకోవాలి. సో రెఫ్రిజిరేటెడ్ ఫుడ్ కానీ ప్యాక్డ్ ఫుడ్స్ కానీ తీసుకోకుండా రెగ్యులర్గా ఫిజికల్ ఎక్సర్సైజ్ కానీ చేసుకుంటూ ఉండాలి. సో వెయిట్ మెయింటెనెన్స్ అనేది ఉండాలి. మెడిటేషన్ అనేది చాలా మటుకు ఈ మూడ్ స్వింగ్స్ అనేది కంట్రోల్ చేస్తుంది. మన బాడీ వెయిట్ రాకుండా జంక్ ఫుడ్ అవన్నీ కూడా అవాయిడ్ చేయాలి. స్మోకింగ్, ఆల్కహాలిజం అవన్నీ కూడా తగ్గించుకుంటే మంచిది. కొంతమంది ఎలా చెప్తారు అంటే మేడం ఎంటైర్గా మా బాడీ అంతా కూడా చాలా వీక్గా ఉంది, టోటల్ బాడీ అంతా కూడా పెయిన్స్ ఉంది, బ్రెస్ట్ అంతా కూడా టెండర్నెస్ ఉంది అని చెప్పి చెప్తుంటారు అనమాట. సో పెయిన్తో ఉన్న సిమ్టమ్ పెయిన్తో ఉన్న వాళ్ళైతే మాత్రం non steroidal anti inflammatory drugs అనమాట, సింపుల్ పారాసెటమాల్ కానీ అట్లా వేసుకొని ఈ పెయిన్ అనేది మనము కంట్రోల్ చేసుకోవచ్చు. సో అడిక్వేట్ స్లీప్ అనేది మన బాడీకి చాలా ఇంపార్టెంట్ అనమాట. సో యూజువల్గా seven to eight hours of sleep అనేది ఉండాలి. సో కెఫీన్ ఇంటేక్ అంటే మనం పడుకునే ముందు స్క్రీన్ టైం అనేది తగ్గించుకోవాలి. యూజువల్గా one to two hours before sleep అనేది కంప్యూటర్ మీద వర్క్ కానీ ఏదో ఫోన్స్ చూడకుండా ఉండి స్లీప్ డిప్రైవేషన్ అనేది చాలా మటుకు తగ్గుతుంది. స్లీప్ కానీ మంచిగా ఉంది అంటే మాత్రం మూడ్ స్వింగ్స్ కానీ ఈ ఎర్లీ మార్నింగ్ లేసినప్పుడు మనకి వీక్గా అనిపించేది కానీ చాలా మటుకు కంట్రోల్ అవుతుంది.